హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజు అయితే నేను ఘాటైన రసం చేస్తున్నానండి. వర్షాకాలం స్టార్ట్ అయింది కదండి. మనం వర్షాకాలంలో ఎక్కువ మనకి దగ్గు, జలుబు ఇబ్బందులు వస్తుంటాయి. అలాగే రెస్పిరేటరీ సిస్టమ్ కూడా మనకి కొద్దిగా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ రసం ఎంతో మేలు చేస్తుందండి. ఈ రసం ఎంతో మేలు చేస్తుందండి. ఉసిరికాయ రసము, ఉసిరికాయలు కూడా మన హెల్త్కి మంచిది కదండి. ఉసిరికాయలు అయితే ఇప్పుడు సీజన్లో దొరకవు, కానీ నేను డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను కదండి. అవైతే ఇప్పుడు ఈరోజు యూజ్ చేస్తున్నాను. లేదు అంటే మనకి కొన్ని రిలయన్స్ అలాగా కొన్ని కొన్ని సూపర్ మార్కెట్స్లలో కూడా రెగ్యులర్ గన్ సీజన్ అయినా కూడా దొరుకుతుంటాయండి. ఇప్పుడైతే మనం ముందుగా మిరియాలు తీసుకున్నాను. ఒక ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా ధనియాలు, అలాగే రెండు ఎండుమిర్చి తీసుకున్నానండి. తీసుకొని ఇవి మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ కొట్టుకోవాలి. అలాగే ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ కొట్టుకోవాలండి. ఈ రసం ఎంతో టేస్ట్ ఉంటుందండి, ఘాటుగా ఉంటుంది. మనం మిరియాలు మన టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు అండి. కొద్దిగా ఘాటు తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, లేదు అంటే కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఎండుమిర్చి అయితే స్కిప్ చేయొచ్చు అని నాకు నాకు ఇష్టం కాబట్టి కొద్దిగా టేస్ట్ బాగుంటుందని ఎండుమిర్చి కూడా వేసి చేస్తున్నాను. వర్షాకాలానికైనా చలికాలానికైనా ఈ రసం ఎంతో బాగుంటుందండి. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాము. మనం ఒక గిన్నె తీసుకొని ఒక ముక్కాలు లీటర్ వరకు వాటర్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనం పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందామండి. వాటర్కి తగినంత, మన టేస్ట్కి తగినంత. మళ్ళీ కావాలంటే చూసి వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఉసిరికాయలు వేస్తున్నానండి. నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. డీప్ ఫ్రిడ్జ్లో ఉసిరికాయలు తీసుకున్నాను. ఇలా కొద్దిగా ఒక పోటు వేసుకోవాలండి. లేదంటే మనకి ఇప్పుడు సూపర్ మార్కెట్స్లలో అన్ సీజన్లో కూడా దొరుకుతున్నాయండి. ఇలాగ ఉసిరికాయలు వేసేసుకొని అలాగే కొద్దిగా టమోటా కూడా వేసుకోవాలి. ఒక రెండు టమోటాలు తీసుకున్నానండి. మనం ఇందులో చింతపండు అంటే ఎక్కడ వాడటం లేదు, అందుకే కొద్దిగా టమోటాలు ఎక్కువ తీసుకున్నాను. అలాగే కొద్దిగా కందిపప్పు ఈ కప్పు తీసుకున్నానండి. ఉడకబెట్టి మెత్తగా పేస్ట్ చేసి ఇందులో వేసుకోవాలి. మెత్తగా ఉడకబెట్టుకోవాలండి కందిపప్పు అయితే. అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే రెండు పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి కావాలంటే కూడా స్కిప్ చేసుకోవచ్చండి. ఇలాగ అన్నీ వేసేసుకున్నాం కదా, ఒకసారి ఇలాగా స్మాష్ చేసినట్లు చేసేసి కొంచెం మనకి ఈ మసాలా అంతా ఇదంతా వాటర్ కొద్దిగా ఉసిరికాయ అట్లా చిదిపినట్లు అనేసి పొయ్యి మీద పెట్టేసుకోవాలండి. అలాగే కొద్దిగా మనం ఇందాక మసాలా కొట్టుకున్నాం కదా మిరియాలది, అది కూడా ఇప్పుడు ఇందులో వేస్తున్నానండి. రసం అయితే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుందండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. మీ సపోర్ట్ వల్ల, మీ ఎంకరేజ్మెంట్ వల్ల మరిన్ని వీడియోస్ చేయగలుగుతున్నానండి. మీ సపోర్ట్ ఇలాగే ఇవ్వాలండి.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎండ్ వరకు చూడండి. లైక్ చేయండి ఛానల్ని. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా మనకి మసాలా అంతా ఇలాగ పట్టేటట్ల కలిపేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలండి. పొయ్యి మీద మనకి మన కొలతకి వేసిన కంటే ఒక తగ్గ తగ్గాలండి వాటరు, అంతవరకు ఉడకబెట్టేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా ఉడకబెట్టుకోవాలండి. మనకి ఈ ఉసిరికాయలు అంటే కూడా బాగా మెత్తపడాలి, అంతవరకు మనము పొయ్యి మీద ఉడకబెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ వాటర్ లెవెల్ అనేది బాగా తగ్గాలండి, అంతవరకు ఉడకబెట్టుకోవాలి. లేదంటే మనకి ఉసిరికాయలు అవంతా బాగా మెత్తబడేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇప్పుడైతే ఫిఫ్టీన్ మినిట్స్ అయినాక మనం దీనికి పోపు వేసుకొని దించుకోవడం అండి. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే ఉసిరికాయ ఘాటైన రసం రెడీ అయిపోతుంది. రసం అయితే బాగా ఉడికిపోయిందండి. పదిహేను నిమిషాలు ఇలాగా ఉడకబెట్టేసుకోవాలి. మనకి క్వాంటిటీ వాటర్ వేసుకున్న క్వాంటిటీ కంటే బాగా తగ్గాలి, లేదంటే మనకి ఉసిరికాయ టమాటో బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు పోపు వేసేసుకుందాము. నార్మల్ పోపు అండి. ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎల్లిపాయలు అంటూ ఏం వేయటం లేదండి. నేను ఆల్రెడీ అందులో వేసినాను కదా మనకి మిరియాలతో పాటు, అందుకని ఇప్పుడు వేయట్లేదు. ఇంగు వేసుకుందామండి. ఇంగువ ఎంతో టేస్ట్ ఉంటుంది అసలు రసానికి. అలా కొద్దిగా ఎండుమిర్చి వేసేసుకొని పోపు పెట్టేసుకోవడం అండి. ఆల్రెడీ మనం కరివేపాకు కూడా వేసుకున్నాము. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకున్నాము. ఇంగువ కూడా మనకి అసిడిటీ ప్రాబ్లం అంటే కూడా బాగా తగ్గిస్తుందండి ఇంగువ. టేస్ట్ కూడా బాగుంటుంది రసంలో ఇంగువ వేసుకుంటే. నార్మల్ రసానికి కూడా వేసుకోవచ్చు ఇంగువ. పోపు అయితే అయిపోయిందండి. తర్వాత వేస్తున్నానండి పోపు. మంచి స్మెల్ వస్తుంది ఇంగువ వేస్తే అసలు. ఎంతో టేస్టీ మిరియాల రసం, ఉసిరికాయ మిరియాల రసము రెడీ అయిపోయిందండి. వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ మనకెంతో మేలు చేస్తుంది ఈ రసము. అలాగే ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకొని దించేసుకోవడమే అండి. అంతే, ఉసిరికాయ మిరియాల రసము రెడీ అయిపోయింది. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.